రకాల పుట్టినరోజులు ఆయన చేసుకుండవచ్చు, కానీ ఈరోజు నిజమైన నాయకుడు పుట్టినరోజు, ప్రజల కోసం నాయకుడు పుట్టినరోజు, ప్రజల సమస్యల కోసం పోరాడిన నాయకుడు పుట్టినరోజు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు జరుపుకుంటున్నామంటే మరి ఆంధ్రప్రదేశ్ కూడా అందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. ఎందుకంటే ఆయన వచ్చిన కొద్ది రోజుల్లోనే పంచాయతీల మీద దృష్టి పెట్టి పంచాయతీ శాఖ మార్చులుగా పంచాయతీని అభివృద్ధి చేయటమే ఆయన సంకల్పంగా మరి స్టార్ట్ చేశారు. ఎందుకంటే మహాత్మా గాంధీ చెప్పారు, పంచాయతీలు పట్టుకొమ్మలు, పంచాయతీలు బాగుంటేనే దేశం బాగుంటుందని ఆయన చెప్పాడు. ఆయన సిద్ధాంతంతో ఈయన కూడా పంచాయతీల ముందు డెవలప్ చేస్తాం మొదలుపెట్టాడు. మరి అలాంటి నాయకుడు పుట్టినరోజు మరి ఈ రోజు మేము జరుపుకుంటాం. మేము చాలా సంతోషంగా భావిస్తున్నాం, అదృష్టంగా భావిస్తున్నాం. అలాంటి నాయకుడు ఇంకా మును ముందు మును ముందు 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 ప్రజల కోసం మంచి సేవలు చేయాలని, ఆయనకి ఆ లక్ష్మీనరసింహస్వామి మంచి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటున్నాను.
అభిమానులకు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు అన్నది ఒక పండగగా ఉంది. నిజమైన నాయకత్వం, కష్టపడితే ఫలితం దక్కుతుంది అనడానికి మన పవన్ కళ్యాణ్ గారు ఒక నిదర్శనంగా చెప్పొచ్చు. ఆయన పట్టు వదలకుండా పదిహేను సంవత్సరాలు పోరాడి ఏ విధంగా అయితే అధికారం చే చేజెక్కించుకున్నారో అధికారం కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు. మన శ్రీని గారు అన్నట్టు పంచాయతీలు బాగుంటే దేశం బాగుంటుందని చెప్పిన ఆ సిద్ధాంతమే ఫాలో అవుతున్నారు ఆయన కూడానే. అవినీతి లేని రాజకీయం జరిపించాలని ఆయన సంకల్పించారు. అదే దిశగా ఆయన పయనిస్తున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు ఏదో పండగ వాతావరణంలో ఉంది ఎక్కడ చూసినా. పవన్ కళ్యాణ్ గారి నాయకుడికి అధికారం ఇవ్వటం ప్రజలు చేసిన గొప్ప పనిగా మనం భావించవచ్చు. అదే పవన్ కళ్యాణ్ గారి గొప్పతనం గురించి చెప్తే ఇంకా చాలా చెప్పాల్సి ఉంది. ఇంకా సెలవు తీసుకోవడం జరుగుతుంది.
ఈరోజు మన ఎన్డీఏ కూటమి అందరూ కలిపి ఈరోజు ఈ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఒక పండగగా జరుపుకుంటాం, చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ ప్రజలు ఆయన కష్టానికి తగ్గట్టు ఆయన కష్టానికి ఫలితం ఇచ్చినట్టు మంచి అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని వేళ ఒక పంచాయతీలు అన్నారు కానీ పంచాయతీలే కాదు, ఒక పనికాహార పథకం ఇవన్నీ కూడా దృష్టి పెట్టి రైతులకి పనికొచ్చే పని చెయ్యమని పనికాహార పథకం ఆఫీసర్లకు అందరికీ కూడా ఆయన విన్నపించారు. అదంతా కూడా ఆయన మంచి మంచి కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నారు. అలాగే ఇంకా కొంతకాలం పాటు ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలతో ఇంకా కొన్ని మంచి మంచి పదవులతో ఆయన అభివృద్ధి చెందాలని, ఆయనకి ఆరు ఆరోగ్యాలు ఇవ్వాలని మా లక్ష్మీనరసింహ స్వామి.